Hi friends, welcome to my channel. ఈరోజు వినాయక చవితి సందర్భంగా స్పెషల్. ఈరోజు మా గణపతిని చూడండి, మట్టి వినాయకుని తీసుకొచ్చాం, ఇంట్లో పెట్టాం. ఇప్పుడు వినాయకుని కోసం మేము కర్రీ చేయబోతున్నాం కూరగాయలు. ఈరోజు స్పెషల్ ఏంటంటే వినాయక చవితికి తొమ్మిది రకాల కూరగాయలు పెట్టి మేము కర్రీ చేస్తామండి. ఇప్పుడు మీకు ఆ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం, మీకు చూపిస్తాం ఒక్కొక్కటి. చూడండి ఫ్రెండ్స్, చూడండి అన్ని కూరగాయలు తొమ్మిది రకాలు ఇక మూడు ప్లేట్లలో కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, మీకు ఒక్కొక్క కర్రీ గురించి ఒక్కొక్క కూరగాయ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి దొండకాయ, సారీ బెండకాయ, ఇది వచ్చి బీరకాయ, ఇది వచ్చేసి వంకాయ. ఈ మూడు క వెజిటేబుల్ కట్ చేసి ప్లేట్లో పెట్టాం. నెక్స్ట్ చూడండి, ఆలుగడ్డ, కాకరకాయ, ఇది వచ్చేసి పొట్లకాయ, ఇది వచ్చేసి ఓనగాయ అండి. ఇది ఇది వచ్చేసి బచ్చల కూర, ఇది టమాటా. మొత్తం మూడు మూడు కలిపి మొత్తం మూడు ప్లేట్లో పెట్టాం. తొమ్మిది రకాల కర్రీ కూరగాయలండి. ఇప్పుడు కర్రీ చేస్తాం. ఆ కర్రీ మీకు వీడియో మళ్ళీ పెడతాను, దీనిలో యాడ్ చేస్తాను. ఇక మా గణపతిని అయితే చూడండి ఎంత బాగున్నాడు కదండి. ఓకే, ఇంకా చూడండి మా పిల్లలందరూ ఉన్నారు ఇక్కడ. ఇక అజ్జో ఇది వస్తలేదు. సరే ఓకే, కట్ చేద్దాం.
హలో ఫ్రెండ్స్, ఇది మా వినాయకుడు. మంచిదా?
ఇప్పుడు పట్టండి.
కూరగాయలు చూపిస్తా.
హాల్
టమాటా, ఇదేంటి
అట్లా
బీరకాయ,
పొట్లకాయ,
పొట్లకాయ, మనం ఆలుగడ్డ,
ఆలుగడ్డ, కాకరకాయ, బీ బీర వంకాయ,
కాకరకాయ, బెండకాయ, ఇది వంకాయ,
వంకాయ,
బీరకాయ, ఓనగాయ,
బీరకాయ,
మునగాయ మీ డాడీ ఊసింది.
ఓనగాయ, బచ్చలి కూర, బచ్చలి కూర.
ఓనకాయ,
బచ్చలి కూర,
బచ్చల కూర.
తొమ్మిది రకాల ఐటమ్.
కట్ చేసి
పాలు బెటర్ కానీ.
దగ్గర టమాటా, ఆలుగడ్డ, ఇదేంటి డాడీ?
చింతకాయ,
చింతకాయ, ఇదేంటి?
పొట్లకాయ, కాకరకాయ.
పొట్లకాయ, కాకరకాయ, బెండకాయ,
ఇక్కడ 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 నువ్వు అడ్డం జామకాయ కాదు అది, అది వంకాయ
జామకాయ, ఇదేంటి? ఏంటి?
వంకాయ.
వంకాయ, ఇది సోడకాయ, బీరకాయ, కాకరకాయ, పాలకూర, పచ్చిమిర్చి,
కాదు, బీరకాయ.
అంతేనా?
అంతే.
అంతే. పట్టు చెయ్యి.
ఇంకొకటి మునగ అయితే
హలో ఫ్రెండ్స్, ఇవాళ మా బాబాయ్ కర్రీ వండుతున్నాడు.
ఉన్నదా పైన?
పప్ప చెయ్యి.
ఇవాళ మా బాబాయ్ అదే
కూరగాయలు కొత్తానా నేను ఇవాళ వినాయక చవితి కదా, తొమ్మిది రకాల కూరగాయలు కొత్తాను.
ఆ తొమ్మిది రకాల.
ఏమేమి ఉన్నాయి చూపిస్తారా? దగ్గర తీసుకురా. ఏమేమి పెడతాను మనం కూరగాయలు?
ఏమేమిటి?
టమాటాలు ఫస్ట్,
టమాటా,
ఆ కాకరకాయ, ఆలు,
కరకాయ,
ఆలు
ఆలుగడ్డ.
కదా,
అదా ఎక్కడ చూపెడుతుంది?
ఇదేంటిది?
క్లారిటీ లేదు.
ఏంటిది? ఇదేంటిది డాడీ?
పొట్లకాయ. నిలబ
పొట్లకాయ.
పొట్లకాయ,
నిలబడిది నిలబడిది కానీ
ఇది ఏంటిది? ఇదేంటి బాబాయ్?
అది ఊనగాయ అంటారు.
చింతపండు,
చింతపండు కాదు, చింతకాయ, ఇంకా ఊనగాయ అని అంటారు దాన్ని,
ఇది వంకాయ,
వంకాయ.
వంకాయ.
నువ్వు కెమెరాలో చూపి అవన్నీ.
ఇదిగో బెండకాయలు అండి. ఇవి
ఆ బెండకాయ, అదేంటి సోడకాయ, సోడకాయ,
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి,
సొరకాయ పొట్లకాయ నేను చెప్తా.
పచ్చిమిర్చి,
టమాటా,
పాలకూర,
ఆ పాలకూర, కాకరకాయ అయిపోయింది.
కాకరకాయ, కాకరకాయ, బచ్చల కూర.
వేసిన ఇప్పుడే
బచ్చల కూర సరిపోతుంది కొంచెం.
చాలు, మస్తు ఎక్కువ. ఇవన్నీ పొట్లకాయలు. పొట్లకాయ కటింగ్ అయింది. జరప కట్టి జరపకు, నిలబడు, లేకపోతే నీకు అందకపోతే.
టమాటా,
టమాటా కటింగ్ ఇప్పుడు
టమాటా కటింగ్. అది సగం
నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నెక్స్ట్.
లేదు లేదు, పక్క జరగండి, పక్క జరగండి, టైం వేస్ట్ చేయకండి.
చాలా ఆపే.
లేదు లేదు.
ఆపాలా?
మేము ఇప్పుడు స్వామి వినాయకుని కోసం కర్రీ చేస్తున్నాం.
మొదట ఆలుగడ్డ వేసుకున్నాను.
దీనిలో మసాలాలు వాడము, ఓన్లీ పచ్చిమిరపకాయలు మాత్రమే వాడతాం. పచ్చిమిరపకాయలు నూనెలో వేసుకున్నాం. ఇప్పుడు ఆలు వేస్తున్నాం, ఫ్రై అవుతుంది. కొద్దిసేపు ఫ్రై చేసి ఒక్కొక్క కూరగాయలకు.
ఇటు వీడియోది ఓన్లీ నేను పాట క్రియేట్ చేస్తాను దాంట్లో.
పట్టుకోను మూడెత్తుంది. వినాయకుడికి వినాయకుడికి
నువ్వు పట్టుకొస్తా నువ్వు పట్టుకొస్తా అంటే పూలేయి
ఒక్క నిమిషంలో ఉండు. నేను డాడీ అన్నప్పుడు చిన్ని
అంటే నువ్వు వినాయకుని చల్లుకుంటూ రావాలి.
స్వామివారికి ఇష్టమైన
ఇప్పుడు కాకరకాయ వేసి కలుపుతున్నాం.
జై బోలో గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో. ఏమొస్తుందంటేనమ్మా? ఆహా, టమాటర్ బడే మజేగా, ఒక్క టమాటర్ బడే మజేగా. ఎడకటి స్కూల్కి కొనుక్కొని పోతే అయిపో.
తదుపరి బచ్చలి.
బచ్చల కూర.
ఇక్కడ కొత్త వాళ్ళు అమ్ముతారు కదా, ఉన్నాయి కదా నాకైతే. పడుకున్నాడే. అదే చిన్ని. అరే నాకేమైనా తెలిసి ఇట్లా పట్టుకుని రావాలి కదా వినాయకుని ఎక్కడైనా ఉంటే.
కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉంది.
శాకాహారం కదా, అన్ని తినేసింది, వాంతి తింటాం అంతా నేచర్.
ఒకటి రెండు మూడు నాలుగు ఆరు పూల గడ్డి.
అంత పెద్ద దినుసులు ఎందుకంటే
గిన్నె సరిపోతుంది.
ఈ గిన్నె, ఇదే గిన్నె బెస్ట్ మా ఇంట్లో వాటర్ లేదు. ఇంత గరిటెలు మళ్ళీ తీసి పైన పెట్టినా పెట్టద్దు మళ్ళా. ఒకసారి ప్రాబ్లం అయిపోయింది.
కరెక్టే కానీ అంటే
ఏ రూపాయి బిళ్ళ ఉన్నదా? తెలుసు పెట్టద్దు. తదుపరి కాకరకాయ. అన్నీ చాలా పెద్ద దినుసులు.
సాల్ట్ పైన ఎందుకు అది మాత్రం సాల్ట్ కూరగాయలు ఉడకడానికి కొద్దిగా ఉప్పు తీసుకుంటాం.
ఇది
కొంచెం ఉడకడానికి
కొంచెం వాటర్ పోస్తావా? కింద మాడిపోతుంది.
తర్వాత
అన్నం వచ్చిందా పిన్ని?
రాలే కదా బేటా.
తదుపరి బీరకాయ, తదుపరి
తొమ్మిది రకాల కూరగాయలు వేసినావా?
బెండకాయ. తొమ్మిది రకాల నైవేద్యాన్ని చిట్ట చివరిలో ఓనగా స్వామివారికి నైవేద్యం పూర్తయిపోయిందండి.
ఇది మంచిగా
చిటికెడంతా పసుపు వేద్దాం. పసుపు అంతా ప్యాకెట్ నిండుగా స్వామివారికి నైవేద్యాన్ని
ఇది కాకుండా వెడల్పు గంట పెట్టాలబ్బా. చిన్న మేడం
మారిందని ఇప్పుడు దీన్ని ఎసరు పెడతాం.
అందులో మునిగిపోతుంది. ప్లేట్ వేరే పెట్టు.
ఏం కాదు, నువ్వు కంగారు పడకు, నాకు తెలుసు. ఏయ్ మినిమం పావు గంట ఇరవై నిమిషాలు అయినాక
ఇరవై నిమిషాలు ఉడకబెట్టాలనా? ఒకటి అవ్వడానికి వచ్చేసింది. ఓ మాన ఉడుకుతుంది.
లోటస్
తొమ్మిది రకాల కింద కొంచెం మాడింది కావచ్చు.
ఏదో లోటస్ చేసిన చూడు,
మాడిపోతుంది, కొంచెం కలుపు.
బంద్ చేయమన్నారా? వచ్చి విఘ్నరాజా విఘ్నరాజా, ఇక ఇటు చూడు కమలం.
ఓకే, మన మన కర్రీ రెడీ అయింది. ఇప్పుడు బంద్ చేసుకుందాం స్టవ్.
ఇది అడుగున మగ్గుతుందని కొద్దిగా వాటర్ పోస్తున్నానండి. స్వామివారి చూపు వరకు.